కాదు, ఇప్పుడు
ఆ,
చిన్న మాట మాట్లాడాలి నీతో.
ఏంది చెప్పు.
ఫ్రీగానే ఉన్నావు కదా?
ఫ్రీనే.
అదే 30 రోజులు అయిపోయింది. మరి నా జీతం అది ఇస్తే నేను కొంచెం హ్యాపీగా.
ఏం చేద్దాం ఏం చేద్దాం బాస్ నీకు వేయలేదా శాలరీ?
అదే ఆ శాలరీ వచ్చేసిందిలే, నువ్వు ఇవ్వాల్సిన జీతం గురించి మాట్లాడుతున్నాను.
నేనేమి ఇవ్వాలి? ఏం పని చేసావు నాకు?
ఏం పని చేశానా?
ఆ,
ఒకసారి వాష్రూమ్కి వెళ్ళి చూసిరా.
ఏ ఇప్పుడే వెళ్ళి చూసొచ్చా?
నువ్వు
ఏమైంది?
నువ్వు వాష్రూమ్కి వెళ్ళి వచ్చినప్పుడు నేను మళ్ళీ తీసుకెళ్తాను. నువ్వు వాష్రూమ్కి వెళ్తావు, నువ్వు ఫ్లష్ కొట్టవు.
ఆ, లేదు లేదు, నేను కొట్టానే.
నువ్వు కొట్టలేదు, నువ్వు ఫ్లష్ కొట్టవు. తర్వాత నేను వెళ్ళి నేను ఫ్లష్ కొట్టి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకుని మళ్ళీ నేను సుస్సు పోసుకొని మళ్ళీ ఫ్లష్ కొట్టి అప్పుడు హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వస్తాను. ఎంత పెద్ద ఉద్యోగం చేస్తున్నాను నేను, నువ్వు నాకు జీతం ఇవ్వాలి.
నేను కొడుతున్నాను. నేను లేదు లేదు, నేను కొట్టా, నేను ఆల్రెడీ కొట్టే వచ్చింది.
నువ్వు కొట్టలేదు, నువ్వు కొట్టింది కంపు కొట్టు, ఆ కంపు పడుతుంది మాకు. నువ్వు కొట్టింది ఏం కనబడట్లేదు అక్కడ, మాకు కంపు పడుతుంది. వాష్రూమ్కి వెళ్ళగానే కంపు పడుతుంది నీకోసమే.
ఏ
అసలు నీకు మామూలుగా మనం చిన్న పిల్లలమా, స్కూల్కి వెళ్ళి పిల్లలమా? నువ్వు స్కూల్కి వెళ్ళి పిల్లవాడువా?
లేదా, నేను కొట్టాను, ఫ్రెష్ కొట్టా, బకెట్ నీళ్ళు కూడా పోసా.
నీకోసం అక్కడ నోటీస్ బోర్డు ఉంది, చిన్న పేపర్ అంటించి flush the toilet after use అని. అవునా కాదా? మరి చదివావా లేదా?
అవును అవును,
మరి చదువు కూడా నువ్వు ఫ్లష్ కొట్టలేదంటే నువ్వేమన్నా నిన్ను నేను నువ్వు కొట్టలేదు స్వామి, నువ్వు కొట్టలేదు.
కొట్టాను.
నేను రోజు నేనే కదా కొడుతున్నాను. నువ్వు వెళ్ళిన తర్వాత నీకే నీకే కాదు
చూసుకో, ఎవరో కొట్టుండ్రు, ఎవరో కొట్టుంటారు, నేనైతే కొట్టాను.
లేదు, నువ్వు వెళ్ళి నేను గమనించాను అప్పటికే. ఇగో నువ్వు, ఆ కార్తీక్ గాడు, ఆ సుబ్బారావు గాడు, ఆ అజయ్ గాడు, మీరందరూ కూడా పోసేయడమే తప్ప ఫ్లష్ కొట్టడం అన్నది మీ హిస్టరీలోనే లేదు.
ఆ, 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 ఆ.
మీ ఏమంటారు, మీ డిఎన్ఏలోనే లేదు.
ఏంది, మేము నలుగురు వెళ్ళినప్పుడల్లా నువ్వు వెనకాల వస్తున్నావు ఏంది?
మీ నలుగురు వెళ్ళినప్పుడు ఏదో టైంలో అబ్జర్వ్ చేస్తున్నారు, మీరు కొడుతున్నారో లేదని. మీరు కొట్టట్లేదు ఫ్లష్. ఎంత మరి నాకు హ్యాండ్ వాష్ బొక్క మీ వల్ల.
మేము బాగా నువ్వు కొడుతున్నావా? ఏంటి కొట్టేది నువ్వు?
మరి ఫ్లష్ కొట్టిన తర్వాత నేను మళ్ళీ చేతులు కడుక్కోవాలి కదా. మళ్ళీ ఆ చెత్త నా పన్నుని పట్టుకొని మళ్ళీ మీరు ఫ్లష్ పట్టుకున్న దాంతో నేను మీ వల్ల నాకు డబ్బులు బొక్క, డెటాల్ బొక్క రెండు సార్లు ఫ్లష్ కొట్టాల్సి వస్తుంది మీ వల్ల.
ఏ నాలుగు ఫ్లష్లు ఫ్రెష్ ఫ్రెష్.
మీరు వెళ్ళిన ప్రతిసారి 2 సార్లు నొక్కడమే నేను. వేసేస్తారు. ఎందుకు మీరు ఫ్లష్ కొట్టలేరా మీరు? మీకోసం అక్కడ అసలు మనకి ఒకళ్ళు చెప్పాలా, please flush the toilet after use అని?
లేదు బాబు, నేను కొట్టాను. నువ్వు ఎవరినో చూసి ఎవరినో పొరపడుతున్నావు.
నీకు మీరు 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 ఎలా అంటారని నేను సీసీటీవీ ఫుటేజ్ రికార్డ్ చేశాను. నా దగ్గర రికార్డు ఉంది. నేను ఇప్పుడు నేను అది రిలీజ్ బయట పెట్టాను అనుకో, పరువు పోద్ది.
ఇక్కడ పట్టుకున్నాను.
అర్థమవుతుందా?
ఏ అసలు నువ్వైనా మేము బాత్రూమ్కి వెళ్ళినప్పుడు వీడియోలు ఎందుకు తీస్తున్నావు?
మరి మీరు నీళ్ళు కొట్టట్లేదు కదా, నేను చాలా రోజులు ఇబ్బంది పడుతున్నాను. నేను నెలలు
నువ్వు అసలు మా పర్సనల్ వీడియోలు ఎలా తీస్తావయ్యా బాత్రూమ్కి వెళ్ళినప్పుడు?
మీ పర్సనల్ వీడియో మాకేం కావాలి, మీరు ఏం చేసుకుంటే నాకెందుకు? మీరు నీళ్ళు కొట్టట్లేదని నేను తీశాను. మీరు ఎలా అడుగుతారని నేను తీశాను. రిలీజ్ చేయమని నెట్లో పెట్టమంటావా? వైరల్ అయిపోతావా?
వద్దు వద్దు వద్దు, ఆపేసి.
నీకు ఆ ముగ్గురు దగ్గర కూడా నేను జీతం తీసుకుంటాను. మీకు పని చేసి పెడుతున్నాను. నేను నా ఉద్యోగం అంతా మీరు మరి మీరు ఫ్లష్ మీరు వాడేసిన ఫ్లష్కి నేను మీ టాయిలెట్ పోసి ఫ్లష్ కొట్టకుండా వచ్చేస్తే మీరు నేను ఫ్లష్ కొట్టడమే కదా నా ఉద్యోగం, అదే కదా.
అవును, నువ్వు ఫ్రెష్ కొట్టావు అంటున్నావు, అది very good, very nice. కానీ
Very good very nice అంటే సరిపోదు. మీ పని నేను చేస్తున్నాను, డబ్బులు ఇవ్వాలి నాకు, జీతం ఇవ్వాలి మీ నలుగురిని.
అది నా కోసం కొట్టావా లేకపోతే అది నీకు శుభ్రత ఎక్కువైపోయి నువ్వు కొట్టుకున్నావా? అది నీ ప్రాబ్లం కదా.
నా ప్రాబ్లం నీ ప్రాబ్లం కాదు. నువ్వు ఫ్లష్ వాడిన తర్వాత నువ్వు ఫ్లష్ కొట్టకుండా, సారీ టాయిలెట్ వాడిన తర్వాత నువ్వు ఫ్లష్ కొట్టకుండా మళ్ళీ నా కోసం వాడవా నీ కోసం వాడవా అంటే బట్టి అది ఎవరి కోసం వాడవు? ఇప్పుడు నీ దాంట్లో పూసేస్తే నేను నాకు రోగాలు వచ్చేస్తాయి. టాయిలెట్ టాయిలెట్ కలిపితే అది మళ్ళీ ఇంకోటి ఏదో అయిపోద్ది.
అవునా?
అసలు ఏదో పానీపూరి అనుకుంటున్నావు ఏంటి? పానీపూరిలోని పానీ అనుకుంటున్నావా? అది ఏమన్నానే కలర్ ఒకలా ఉందని చెప్పేసి ఇది అయిపోవడానికే
ఇప్పుడు పానీపూరి సంగతి ఎందుకులే కానీ
కాదు. నేను ఇప్పుడు నాకు మీరు మర్యాదగా జీతం ఇచ్చేసారంటే ఓకే, లేదంటే వీడియో రిలీజ్ చేస్తాను.
వీడియోలు రిలీజ్ చేసేది ఏంది? వీడియోలు అంటే ఇప్పుడు నువ్వు మా పర్మిషన్ లేకుండా మా వీడియోలు తీసినందుకు నీ మీద కేసు వేయమంటావా?
సూట్ కేసులు పూరి ఇవన్నీ మనకెందుకు లేప్పుడు, కానీ నాకు సూట్ కేసులో ఏం డబ్బులు అవసరం లేదు. నేను ఫోన్పే నెంబర్ ఇస్తాను, దానికి వేసే డబ్బులు సరిపోతాయి.
ఇప్పుడు నలుగురికి డబ్బులు నేనే కట్టాలా లేకపోతే ఎవరి వాళ్ళ దగ్గర తీసుకుంటాను?
నీది నువ్వు ఇచ్చేయి, వాళ్ళ ముగ్గురికి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసేయి, ఇలాగ నీకు జరిగి నీకు చెప్పింది. లేదు నేను చెప్తాను వాళ్ళకి, నేను జీతం తీసుకుంటాను.
ఇప్పుడు నువ్వు కొట్టావన్నా నాకేంటి ప్రూఫ్ ఏంది నువ్వు కొట్టావని? నేను పోయంగానే నువ్వే కొట్టావని.
నేను వీడియో తీసానని చెప్తున్నారు కదా, మీరు పోయడమే కాదు, నేను కొట్టినప్పుడు కూడా వీడియో తీసాను.
నువ్వు పోసి నువ్వు కొట్టినప్పుడు నీకు నువ్వే వీడియో తీసుకున్నా.
పైన పెన్ కెమెరా పెట్టాను, అందులో రికార్డ్ అయ్యింది. నేనంత పక్కగా చేస్తాను. నేను నీకు శాలరీ అడుగుతున్నానంటే అర్థం చేసుకో నేను ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నాను.
ఇప్పుడు సార్కి తెలుసా నువ్వు ఇలా కెమెరాలు పెట్టావని?
అసలు కెమెరాలో పెట్టామని కాదు, ఇప్పుడు నువ్వు ఉచ్చపోసి మీరు ఫ్లష్ కొట్టట్లేదని తెలిస్తే మిమ్మల్ని ఉద్యోగాలను తీసేస్తారు, చూసుకో మరి.
కెమెరా అంటే ఉత్సవం ఫ్రెష్ కొట్టినందుకు తెస్తారు కానీ నువ్వు కెమెరాలు పెట్టినందుకు ఉద్యోగాలు పీకేరా?
నన్ను పీకేసినా పర్లేదు, నేను మళ్ళీ మరి అసలు అసలు మీకు టాయిలెట్ పోసి ఫ్లష్ కొట్టకపోవడం ఏంటి నాకు అర్థం కావట్లేదు.
శుభ్రత ముఖ్యమా?
అసలు మనకు ఇంకొకరు అంటించారా స్టిక్కరు? గౌడి గీతుల్లో ఎదిగాం కదా మనం. ఆడెవడో సుబ్బారావు గారు, ఆడి మనిషి ఆడు పశువాడు, ఆడు ఎంత పోతాడో ఆడు బొడ్డు దానికి టుక్కుని పొడి చింపులు ఇలా ఇలా కొడిసి వచ్చేస్తాడా?
ఒరే నాయన, నువ్వేంది?
అసలు ప్రెస్ చేయడం వచ్చా? ఆడు పోసేదేమో ఏంటి 30 లీటర్లు వేస్తాడు వాడు. 2 లీటర్లు నీళ్ళు వేస్తే ఏం సరిపోతుంది దానికి? 1 లీటరు. ఆ పని
నువ్వేంది ఎలా తగులుకున్నావు పొద్దున్నే?
ఆ పనికి మళ్ళీ మీరు నాకు తగులుకున్నారు. ఎంత స్మెల్ భరించలేకపోతున్నాను, కంపు తెలుసా?
అసలు మేము వెళ్ళినప్పుడే నువ్వెందుకు వస్తున్నావు? మిగతా వాళ్ళు వెళ్ళినప్పుడు వెళ్తలేదే.
నేను అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాను, అందరూ బాగానే చేస్తున్నారు, మీ నలుగురే వేయట్లేదు.
ఇలా వీడియోలతో దొరికిపోతాం అనుకోలేదు నీ దగ్గర.
మీ కొలీగ్ ఉండా కొడుకులు అంటే అసలు మరి ఎంత దారుణంగా ఉంటారా ఈ కొలీగ్ ఉండా కొడుకులు నిజంగా. అసలు మనిషి అన్నం తింటున్నారా లేదంటే ఇంకేం తింటున్నారా నాకు అర్థం కాదు. మీరు రోడ్డు మీద వేస్తున్నారంటే ఇంక అది అలా పట్టుకుపోద్ది, అది వేరే విషయం.
నువ్వెందుకు ఎంత పెద్ద మాటలు?
బాత్రూంలో అసలు అందరు నలుగురు యూజ్ చేసుకునే దాంట్లో మీరు నీళ్ళు వేయకుండా అసలు మీరు నీళ్ళు వేస్తున్నారు అనుకుంటున్నారు ఏంటి దాంట్లోని? మీరు మీరు పోసేది టాయిలెటే కదా.
టాయిలెట్ వాటర్ కదా.
మరి మరి వాటర్ నేను అనేది మంచినీళ్ళు వేస్తున్నారేంటి మీరు?
అదేలే, నువ్వు ఇవన్నీ ఇంత సరే, నీకు ఇప్పుడే ఫస్ట్ టైం నాకు తెలిసింది కదా, నెక్స్ట్ నేను కొడతాలే.
కొట్టకపోతే మళ్ళీ శాలరీ ఇవ్వాల్సి వస్తుంది మీరు నాకు.
ఈ మంత్ ఇవ్వనులే, ఒకవేళ నెక్స్ట్ మంత్
ఇవ్వాలి, ఇవ్వకపోతే ఎలా కుదిరిద్ది? నేను జాబ్ చేశాను, నా టైం బొక్క, డెటాల్ హ్యాండ్ వాష్ బొక్క, నాకు నా డ్యూటీ ఇది ఇది బొక్క, నాకు ఇదే సరిపోతుంది నా డ్యూటీ. మీరు వెళ్ళడం వచ్చేయడం నేను నొక్కడం.
సర్లే, నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తాలే, ఇప్పుడు ఇద్దులే.
ఇస్తావా? అంటే
నెక్స్ట్ మంత్, నెక్స్ట్ మంత్ నుంచి ఎవ్రీ మంత్ ఇచ్చేస్తాలే.
ఏంటి ప్లస్ కొట్టమంటున్నావు నన్ను ఇప్పుడు నువ్వు? ఇక ఎంత చెప్పినా నీకు అర్థం కాలేదా? నీ నీ నువ్వు ఇచ్చి అసలు నేను నీకు ఎంప్లాయీనా ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఇదో ఉద్యోగమా అంటే?
ఇప్పుడు నువ్వు ఉద్యోగం నీకు నువ్వు తీసుకున్నావు కదా, ఇంక సరేలే, మళ్ళీ ఉద్యోగం పోతే రోడ్డు మీద పడతావని.
నేను తీ నేను తీసుకున్నది నాకు డబ్బులు అవసరమే కాదు, మీకు మీకు చెప్పడం కోసం, మీకు ఇది గుణపాఠం చెప్పడం కోసం. డబ్బులు ఇవ్వడానికి రెడీ అయ్యావు కానీ ప్లస్ నొక్కడానికి మాత్రం రెడీ అవ్వలేదు నువ్వు. ఛే,
అవును, నువ్వు గుణపాఠం చెప్తా అన్నావు.
అందుకే నీకు శాలరీ నెల నెల ఇస్తలేదు, నువ్వు కొట్టేసి.
నీ ప్రతి నెల గుణపాఠం చెప్పాలేమో నాకు. ఇదో జాబ్ ఏమో, మళ్ళీ ఇదో బొక్క ఏమో నాకు.
సర్లే, ఎంత 100 200 సరిపోతారా?
నేను సులభ కాంప్లెక్స్ పెట్టుకున్నాను కదా, మరి ఇచ్చేయి. 100 200 సరిపోతాయా అంట. ఇలా కాదు కానీ నీ వీడియో నెట్లో పెడతాను. అబ్బో
వద్దురా బాబు, నీకు దండం పెడతా, ప్లీజ్. నువ్వు ఆ పని మాత్రం చేయకు.
అసలే నలుగురు నాలుగు చింతపండులు పట్టుకొని అసలు ఎంత వయ్యారంగా పోతున్నారో.
ఇప్పుడు నువ్వు ఆ వీడియో మళ్ళీ మళ్ళీ పదే పదే రిపీట్ చేసి చూసుకుంటున్నావా?
అది చూసుకోవడానికి అదేమన్నా పతిదా ఏంటి?
మరి మరి ఎంత విచిత్రంగా పోతున్నారో, ఎంతగా పోతున్నారు అంటున్నావు.
నేను 2B9, నేను 2B9 వాళ్ళకి ఇచ్చేసి 2B9 వాళ్ళకి ఇచ్చేస్తాను వీడియోని.
అసలు నువ్వు ఎన్నిసార్లు చూసావు చెప్పు? అసలు పక్కన ఇలా పక్కన వాళ్ళు చూద్దాం, అది నీకు అసలు కామన్ సెన్స్ లేదా?
నా కామన్ సెన్స్లో ఈ ఇంటెన్స్లో ఏమీ లేవు నాకు. మీ చేత నీళ్ళు కొట్టించారని ఇక మీరు మాట వినకపోతే 2B9 వాళ్ళకి ఇచ్చేస్తాను వీడియో తీసుకెళ్ళి
యాడికి ఇస్తావు?
2B9కి.
వాళ్ళకి ఇస్తే ఇంకా అసలు మేము ఒక్కసారి పోసింది 10 సార్లు పోసినట్టు చూపిస్తారయ్యా.
మరి అది చూసుకో.
అవును, నువ్వు మాకు నీళ్ళు పోతున్నా అని చెప్పి ఎన్ని తప్పులు చేసావు నీకు అర్థమవుతుందా?
నేనే తప్పు చేయలేదు. ఆ వీడియో తీసి ప్రూఫ్ కోసం తీసాను, నాకేం అవసరం?
ఆ వీడియో తీసి అన్నిసార్లు చూసి మళ్ళీ నువ్వు మాకు తెలియకుండా సీక్రెట్ కెమెరాలు పెట్టి ఇదంతా చేసి తప్పే కదా.
ఇప్పుడు నువ్వు అడిగావా ప్రూఫ్ ఏంటని అడిగావా స్టార్టింగ్లోనే?
అడిగా.
నేను నీళ్ళు కొట్టేస్తున్నాను అన్నావు, నువ్వు కొట్టకుండానే. ఎక్కడ కొట్టావు నీళ్ళు నువ్వు? నువ్వు ఇలా వస్తావు, ఎలా పట్టుకొని పోస్తావు.
ఇది కూడా రికార్డ్ చేసుకున్నావా?
ఆ పోసి విధానం అంతా రికార్డ్ అయ్యింది, మన దగ్గర ఇప్పుడు రికార్డు ఉంది.
పోసానని చెప్పడం.
గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో పంపిస్తాను కావాలంటే. నా మాట విని మీ నలుగురు చాలా ఈసారి నుంచి ఉచ్చ పోసుకున్నాక ప్లస్ కొట్టండి.
కొడతా, ఖచ్చితంగా కొడతా.
అది లేదంటే
ఒకవేళ ఇన్ కేసు కొట్టకపోతే నువ్వు కొట్టేసి శాలరీ తీసుకుందాం.
నేను నెట్లో పెడతా వీడియో నెట్లో పెడతా.
నెట్లో నువ్వు అసలు వీడియో ముందు వీడియో డిలీట్ చేయి, ముందు తెగ చూస్తున్నావు దాన్ని.
ఇక నేను నాకు ఇంట్రెస్ట్ లేదు.
నువ్వెందుకు అసలు పద్దా వీడియో వీడియో అని ఎన్నిసార్లు ప్లే చేసి చూస్తున్నావు? ఇప్పుడు 20 నిమిషాల నుంచి చూస్తానే ఉన్నట్టున్నావు.
నేనేం
అది ముందు వీడియో డిలీట్ చేయి, తర్వాత నీకు శాలరీ కావాలంటే ఇచ్చేస్తా.
ముందు ఫోన్పే చేసే శాలరీ
ఎంత ఎంత చెప్పు, కొట్టేస్తా.
వెయ్యి, ఒక 5,000 వెయ్యి,
ఏంది
5,000 వెయ్యి.
5,000?
ఏ వీడియో
5,000 ఏంది? మన మామూలు ఆఫీస్లో పనిచేసే వాష్రూమ్ క్లీన్ చేసే అతను కూడా 3,000?
అవన్నీ నాకు అనవసరం. నేను నీతో పాటు పని చేసేవాడిని. అసలు ఇంట్లో ఇంత చిన్న పని చేయడమే ఇది ఎక్కువ. మళ్ళీ నువ్వు దేనికి నువ్వు పేర్లు పెడుతున్నావు, వంకలు పెడుతున్నావు. నీకు 5,000 పోయినట్టు బాధ, నీకు అప్పు ఆ బాధ తెలిస్తేనే నువ్వు తర్వాత నుంచి నీకు అది గుర్తొస్తుంది. 5,000 గుర్తొచ్చినప్పుడల్లా ప్లస్ ప్లస్ గుర్తొస్తుంది నీకు.
సరే.
4 5 20,000 ఇచ్చేస్తే సరిపోద్ది నాకు మీ నలుగురుని.
నీకు సరిపోతుంది.
లేదంటే
నీకు వచ్చే శాలరీ ఏమన్నా 30,000, ఎక్స్ట్రా శాలరీ 20,000 బాగానే సంపాదిస్తున్నావు.
బాగానే సంపాదిస్తున్నావు కదా. నీ ప్లస్ కొట్టకపోతే ఇలా సంపాదిస్తూనే ఉంటాను. ప్లస్ కొట్టాలి అందుకే మరి.
సరే, ఈసారి
మీకోసమైనా సరే కొత్త రూల్ తీసుకురావాలి కంపెనీల్లోని, ప్రతి కంపెనీలోని ప్రతి బేవర్స్ గాడు కొలీగిన ప్రతి కొలీగిన ఉండకొడుకు వెళ్ళిపోయి ఉచ్చపోసేయడం, ప్లస్ కొట్టకుండా వచ్చేయడం. ఏం మనుషులు రా, ఏం బతుకులు రా మీ, నాకు అర్థం కాదు. నిన్ను కాదులే, నేను జనరల్గా చెప్తున్నాను. నువ్వు ఎలా డబ్బులు ఇస్తున్నావు కదా, నీ కోట అయిపోయిందిలే. జనరల్గా చెప్తున్నాను. చాలామంది బయట అరే ఉత్తర పోసేసి నీళ్లు కొట్టకుండా ఏం మనుషులు రా మీరు, మీకు చెప్పాలా ఒకరు ఉచ్చ పోసాం నీళ్లు పోయాలని ఒకరు చెప్పాలా? మళ్ళీ ఆ తలుపు దగ్గర రాస్తారు ఫ్లష్ the ఏంటి flush the toilet after use అని. అంత చిల్లర బతుకులేటరా మీవి? అంత దిగజారిపోవాలా? ఒకరి చేత చెప్పించి హెచ్ఆర్ చేత తెప్పించుకునే రేంజ్కి దిగజారిపోవాలా? మనం స్కూల్ పిల్లల్లా దిగజారిపోవాలా? మారండి, కూలీకి ఉండా కొడకల్లారా మారండి. ఉచ్చలు పోసేస్తారు, నీళ్ళు కొట్టరు. మీకు అంత బతుకులు అంత బిజీ ఏంటి నాకు అర్థం కాదు మీ లైఫ్. ఏం కొంపలు మునిగిపోతాయి, నొక్కేసి వచ్చేదే కదా. ఇప్పుడు ఒకప్పుడులాగా ఎక్కడో నూతిలోంచి నీళ్ళు తోడుకొని వచ్చి పోసి బకెట్లను తీసుకొచ్చి మగ్గులోంచి పోసి అంత అన్న ఉన్నదా? ఒకప్పుడులాగా లేదు కదా. ఒక సెకండ్లో పుసుక్కుని పోసాడు, సెకండ్లో పుసుక్కుని నొక్కాడు, ప్లస్ అంతే కదా. పనికి మళ్ళీ ఉండా కొడకల్లారా, కూలీకి ఉండా కొడకల్లారా, ఏం బతుకులురా మీది? మారండి ఇప్పటికైనా. ఛే తూ. మీకు కూడా ఇలాంటి వాళ్ళు ఎదురయ్యే ఉంటారు, లేదంటే మీరు కూడా ఆ లిస్టులో ఉండే ఉంటారు. ఎవరైతే ఏమైందిరే, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎవడైతే కూలీకి ఉండా కొడుకున్నాడో, ఉచ్చపోసేసి ఫ్లష్ పట్టుకున్నాడో ఆడికి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ ముగ్గుడికి
సరే, నా వీడియో డిలీట్ చేసి
5,000 పంపించావు కదా, డిలీట్ చేస్తాను నీ వీడియో. ఆ ముగ్గురు కూడా చెప్పు, మటగడ సరిగ్గా వాళ్ళకి కూడా పంపించేస్తే వాళ్ళకి కూడా వీడియో డిలీట్ చేస్తాను.
ఎక్కువ చూడకు.
ఇప్పుడు చూద్దాం, నువ్వు పెద్ద శోభం బాబు అని మరి. సర్లే ఉంటాను మరి.
సరే, ఓకే.
ఇంకెప్పుడో ప్లస్ కొట్టి ఈసారి నుంచి.
Fresh every day 2 times కొడతా.
వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత కొట్టు సరిపోతుంది.
ఫస్ట్ కెమెరాలు తీసి.
తీసేస్తానులే, నాకేం అవసరం ఉంది కెమెరా పెట్టడం.